So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు ఏంటంటే నిన్న నైటు ఒక బ్రదర్ నాకు ఒక కామెంట్ చేయడం జరిగింది. సో అదేంటంటే, అన్న నా మేకలకు తిక్క రోగం ఉంది, వాటి గురించి కొద్దిగా చెప్తారా, ఎందుకంటే నేను రేపు నీ వీడియో కోసం అయితే ఎదురు చూస్తుంటాను అనేసి తనైతే కామెంట్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ షాట్లో కూడా చూపిస్తాను, చదవచ్చిన వాళ్ళు చదవచ్చు. ఓకేనా? సో ఈ యొక్క తిక్క రోగంకు ఏం మందు అంటే మనము ఒకసారి మీకు తనకు ఇంకా వేరే వాళ్ళకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది చూపిస్తాను, ఒకసారి చూడండి మందును. ఓకేనా? సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట. దీని పేరు వచ్చేసి చెప్పచ్చు, నేను చెప్తాను, సరేనా? సో దీని పేరు వచ్చేసి పెద్ద తులసి చెట్టు అనేసి అంటారు అన్నమాట, సరేనా? సో పెద్ద తులసి చెట్టు అంటారు దీన్ని. సో ఈ యొక్క చెట్టును ఏం చేసుకోవాలంటే తిక్క రోగం వచ్చినాటికి ఈ యొక్క చెట్టుని మనము తాగిపియాల, దంచి మంచిగా రసం లెక్క చేసి తాగిపియాల. ఏదైతే తిక్క రోగం ఉందో అదైతే కంట్రోల్ అవుతుంది. కొంతమందికి అర్థం కాకపోవచ్చు, ఓకేనా? సో తిక్క రోగం అంటే దానికి ఒకటి లోపల ఒక వ్యాధి వస్తుంది అన్నమాట, సరేనా? సో ఏంటంటే అటు బోర్డు కావచ్చు, ఇట్లా ఉంటుంది దాన్ని బట్టి. సో నేను డీటెయిల్గా ఎక్కువ మంది నాకు ఎవరైతే ఎక్కువ మంది అడుగుతారో సో అప్పుడైతే చెప్తాను, సరేనా? ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక్కొక్కళ్ళే అడగడం జరిగింది. సో ఎందుకంటే నాకు ఎక్కువ అయితే గొర్రెల వాళ్ళైతే అడుగుతుంటారు, సో మేకల వాళ్ళైతే అడగరన్నమాట, సరేనా? ఈ ఒక్క బ్రదర్ మాత్రమే మనకు మేకల గురించి అయితే అడగడం అయితే జరుగుతుంది. సో మరి చూస్తారు కదా, ఇలాంటి మీకు కూడా వ్యాధి ఉంటే గిన, అంటే ఏదైతే గొర్రెలు మేకలకు వ్యాధి ఉంటే ఖచ్చితంగా ఒకటి ఒక డీటెయిల్స్ పంపించి అన్న దాని గురించి చెప్పండి అని అంటే ఖచ్చితంగా చెప్తాను, సరేనా? సో మరి మన ఇలాంటి మందులు తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ మీకు వీడియోకి నచ్చితే ఒక లైక్ చేయండి నా కోసం, సరేనా? సో మరి ఇలాంటి వీడియో మాత్రం ఇదన్నమాట, సరేనా?